Friends, Bigg Boss season 9 ఒక చరిత్ర. సాధారణంగా కామన్ మ్యాన్‌కి బిగ్ బాస్ అనేది ఒక అందని ద్రాక్ష. అబ్బా! అందరికి సెలబ్రిటీస్‌లే, మనమేం వెళ్తాంలే అన్నట్టుగా ఉంటుందక్కడ. సో, సరే మీరు ఇప్పటివరకు అనుకోవచ్చు పల్లవి ప్రశాంత్ కామనరే కదా అని. పల్లవి ప్రశాంత్ అయితే కామనర్ కాదండి. 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఒక యూట్యూబర్, ఒక సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ అయితే ఖచ్చితంగా కాదు. మరి కళ్యాణ్‌కి కూడా 6 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు కదా! అంటే బిగ్ బాస్‌కి వెళ్ళే టైంకి, ముఖ్యంగా అగ్ని పరీక్షలో తను అడుగుపెట్టే టైంకి తనకి 1000 మంది కూడా లేరు. సో, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ ముగ్గురు జడ్జెస్ అంటే బిందు మాధవ్ కానీ, నవదీప్ కానీ, అభిజిత్ కానీ చాలా స్క్రూటినీ చేశారు. అగ్ని పరీక్షకు వచ్చిన చాలా మంది అసలు ఇంకా నిజం చెప్పాలంటే ఒకానొక దశలో అగ్ని పరీక్ష చూస్తున్న ఆడియన్స్‌కి కూడా వీళ్ళు బానే ఉన్నారు, వాళ్ళు బానే ఉన్నారు, అబ్బా ఎవరికి ఇస్తే బాగుంటదిరా అన్నంత సంసిగ్ధంలో పడిన టైంలో కూడా వీళ్ళ ముగ్గురు మంచి జడ్జిమెంట్‌తోనే మంచి కంటెస్టెంట్స్‌ని బిగ్ బాస్ హౌస్‌లోకి పంపించారు. ఏదో మనీష్ మర్యాద ఇలాంటి వాళ్ళని మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ కూడా మంచి ఫైర్ ఉన్న కంటెస్టెంట్స్. అయితే నాకు పర్సనల్‌గా అగ్ని పరీక్షలో లోపలికి వెళ్ళుంటే బాగుండేది ఎవరంటే కల్కి ఒకళ్ళు, షకీబ్ ఒకళ్ళు, వీళ్ళిద్దరూ కూడా, నాగా కూడా కొంచెం పర్వాలేదు. వీళ్ళు ముగ్గురు కూడా కొంచెం వెళ్ళుంటే ఇంకా బాగుండేదేమో, మేబీ షో ఇంకా బాగుండేదేమో అనిపించింది. బట్ ఎనీవేస్ ఈసారి బిగ్ బాస్ అనేది చాలా స్పెషల్. ఎందుకంటే అగ్ని పరీక్ష దగ్గర నుంచి స్క్రూటినీ అవుతూ వాళ్ళు బిగ్ బాస్కి వెళ్ళడం గ్రేట్. ఇప్పటి వరకు అసలు అగ్ని పరీక్ష అనే కాన్సెప్ట్ ఏ బిగ్ బాస్ సీజన్కి ముందు జరగలేదు. చాలా అద్భుతంగా చేశారనమాట. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కామనర్స్గా 6 కంటెస్టెంట్స్ అంటే టోటల్లీ 7 కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే అగ్ని పరీక్ష నుంచి దానిలో ముగ్గురు టాప్ 10, దివ్య, పవన్, మన కళ్యాణ్. ఓకే, ఇద్దరు టాప్ 5, డెమాన్ కళ్యాణ్, ఒకళ్ళు విన్నర్, కళ్యాణ్ విన్నర్. సో ఇంత అద్భుతం జరిగింది అంటే ఖచ్చితంగా అగ్ని పరీక్షను కండక్ట్ చేసిన శ్రీముఖి కానీ, ముగ్గురు జడ్జెస్ కానీ దానికి సంబంధించిన క్రెడిట్ వెళ్తుంది. అయితే ఇప్పటికే మనం చూసాం ఏంటి అంటే డెమాన్ దగ్గరికి వెళ్ళి చాలా పర్సనల్గా బిందు కూడా కంగ్రాచులేట్ చేసింది. ఈవెన్ నవదీప్ కూడా చాలా చక్కగా కంగ్రాచులేట్ చేశాడు తనకు సంబంధించిన సోషల్ మీడియా మాధ్యమంలో. కాకపోతే కళ్యాణ్ గెలిచిన తర్వాత, డెమాన్ టాప్ 5కి వచ్చిన తర్వాత, బిగ్ బాస్ హౌస్లో ఒక మంచి ప్రభంజనం నడిచిన తర్వాత కనీసం అంటే కనీసం అభిజిత్ వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పడం కానీ, అంటే సోషల్ మీడియా వేదికగా కానీ, లేకపోతే యూట్యూబ్ మీడియాలో కానీ, ఇంకా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎక్కడ కూడా అభిజిత్ వాళ్ళని అయితే కంగ్రాచులేట్ చేయిస్తున్నట్టు కనిపించలేదు. అంటే ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు బిందు మాధవ్ గారు బయటకు వచ్చి కంగ్రాచులేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ప్లస్ అందరు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ వస్తుంది అనమాట. ఓకే, ఈవిడ ఇంత అద్భుతంగా పాపం కంగ్రాచులేట్ చేస్తున్నారు, ఆవిడ మంచి ఒక ఇనిషియేషన్ తీసుకున్నారు అనేసి. అయితే అభిజిత్ అనే వ్యక్తి అంటే తను కూడా ఒక బిగ్ బాస్ విన్నరే కదా. తను అట్లీస్ట్ తన సోషల్ మీడియాలో విన్నర్స్ అయినా, కామనర్స్ అగ్ని పరీక్ష నుంచి వచ్చిన కళ్యాణ్ కానీ, డెమాన్‌కి కానీ, సీజన్‌కి సంబంధించి కానీ ఏదో ఒక అప్డేట్ పెట్టుంటే బాగుండేదని చాలా మంది అనుకున్నారు. ఎస్పెషల్లీ అభిజిత్ ఫ్యాన్స్. ఎందుకంటే అభిజిత్ కూడా ఒక మంచి సూపర్ విన్నర్. ఇన్ని సీజన్స్ జరిగాయి, 9 సీజన్స్ జరిగాయి. అభిజిత్ లాంటి విన్నర్ చాలా గ్రేట్‌గా ఉంటారనమాట. అంటే సాధారణంగా అభిజిత్ మైండ్ గేమ్ ఆడి ఒక్కసారి ఆటను మలుపు తిప్పిన కంటెస్టెంట్స్‌లో అభిజిత్ కూడా ఒకడు. సో అటువంటి వ్యక్తి కళ్యాణ్‌కి, డెమోన్‌కి మంచి బెస్ట్ విషెస్ తెలిపితే బాగుండేదని అందరూ అనుకున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.